హాయ్ అందరికీ, మీ అందరితో నేను ఒక ముఖ్యమైన విషయం షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. 3 డేస్ నుంచి నేను ఊటీ ఎందుకు వచ్చాను, ఈ వర్షాకాలం ఊటీ ఎందుకు వెళ్ళింది రత్నశ్రీ అని మీకు అందరికీ డౌట్ ఉంటుంది. ఈరోజు మీ అందరి డౌట్ని రివీల్ చేసేందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు కూడా జర్నీలో ఉన్నా, just I'm leaving Ooty right now. ఇప్పుడు జర్నీలో ఉన్నాను కాబట్టి షేకింగ్ వస్తుంది, వీడియో కూడా అడ్జస్ట్ చేసుకొని చూడండి నా కోసం. ఎందుకంటే యునైటెడ్ నేషన్ ఇంటర్నేషనల్ పీస్ కౌన్సిల్ యూనివర్సిటీ వాళ్ళు నాకు ఒక డాక్టరేట్ అనౌన్స్ చేశారు.
university.
ఇది నేను ముందే కూడా చెప్పొచ్చు, నేను వెళ్ళేది డాక్టరేట్ తీసుకోవడానికి అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ముందు పబ్లిసిటీ ఎందుకు చేసుకోలేదంటే ఇది పెద్ద ప్రాసెస్ మీద నడిచింది. ఫస్ట్ నా ఆధార్ కార్డు, నా రెజ్యూమే మొత్తం పంపించమని అడిగారు కోఆర్డినేటర్ ద్వారా. సో ఫస్ట్ ఈ డాక్టరేట్ ఆఫర్స్ నాకు 2 సార్లు వచ్చినాయి.
இருக்கிறியா இருக்கிறியா உள்ள இல்லையா?
వాళ్ళు డబ్బులు ఆఫర్ అడిగారు నన్ను, నా డబ్బులు అడిగారు. ఒకరు హ్యూజ్ అమౌంట్ అడిగారు, ఒకరు బాగా లెస్ అమౌంట్ అడిగారు.
அதனால வெளியே வந்து அடிக்கிறேன், போகிற நிற்கிறியா?
డబ్బులు పెట్టుకుని కొనుక్కునే అవార్డ్స్ నాకు వద్దండి, గవర్నమెంట్ నాకు నిజంగా కూడా నాకు అలాంటి అవార్డ్స్ రావాలంటే త్రూ గవర్నమెంట్ అన్నా రావాలి, లేదా త్రూ యూనివర్సిటీస్ అన్నా రావాలి.
அதனால வெளியே வரீங்களா?
నేనైతే డబ్బులు పెట్టి కొనుక్కోనని సున్నితంగానే రిజెక్ట్ చేశాను.
கீழே போயிட்டேன்,
ఎందుకంటే ఇది ఒక పెద్ద మాఫియా లాగా ఎవరు ఆ మధ్య చూసాం మనం, ఎక్కడ చూసినా వాళ్ళకి డాక్టరేట్స్ వీళ్ళకి డాక్టరేట్స్, ఇప్పటికీ నడుస్తుంది, ఆ ట్రెండ్ నడుస్తుంది.
கீழே போயிட்டேன். நீ ஃபோனே பண்ணல. நான் மெசேஜ் மட்டும் பண்ணிவிட்டேன்.
అది దృష్టిలో పెట్టుకుని నేను అవి రిజెక్ట్ చేయడం జరిగింది.
நீ மெசேஜ் பண்ணால் உன் நம்பர் போட்டீங்கன்னா நான் கூப்பிடுவேன்.
బట్ ఇది డైరెక్ట్ యూనివర్సిటీ వాళ్ళు, మన దశక రమేష్ గారు తెలిసే ఉంటారు మీకు అందరికీ, బీజేపీలో కూడా ఆయన యాక్టివ్ మెంబరు.
நீ எப்போ மெசேஜ் போடுற? வீட்டில் பொண்ணு இருக்குன்றது நான்
అలాగా ఆయన నన్ను అడిగితే నేను ఆయన్ని కూడా ఇదే అడిగాను, సార్ డబ్బులు గిబ్బులు నేను ఇవ్వను, నేను పెట్టను, డబ్బులు పెట్టి కొనుక్కునేది అయితే నాకు వద్దన్నాను.
நான் கொஞ்சம் இதில் இருந்தேன், அவுட் ஆஃப் கோயம்புத்தூரில் இருந்தேன். நான் அங்கேருந்து போக முடியும். அதுங்காட்டி போட்டிருந்தேன். ஆமாம், வந்துட்டு வந்துட்டு போயிட்டேன்.
అయ్యో you are the eligible candidate అమ్మా, నువ్వెంత ఎన్ని నాటకాలు ఆడావు, ఎన్ని వేల నాటకాలు ఆడావు, రంగస్థలానికి ఎంత సేవ చేస్తున్నావు, you are the genuine candidate to receive the award అని చెప్పి ఆయన నన్ను కన్విన్స్ చేసి ఒప్పించి, ఇది కూడా నేను కన్ఫర్మ్గా మీకు చెప్పలేను వస్తుందని, బట్ మీ ఆధారు మీ రెజ్యూమే మొత్తం నాకు ఇవ్వండి, నేను దీన్ని వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను యూనివర్సిటీకి, అప్పుడు వాళ్ళు దాన్ని చూసి అప్రూవల్ వచ్చిన తర్వాతే మీకు కన్ఫర్మేషన్ ఇస్తాను నేను అన్నారు.
என்ன பண்ணுறது? சாப்பிட்டியா? சாப்பிட்டியா? என்ன சாப்பிட்ட? ஆ, மதியானம் ஆ
సో నేను పంపించడం జరిగింది. ఒక్క రూపాయి కూడా నేను ఈ అవార్డు కోసం పెట్టలేదు, ఇది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి.
ஆ ஆ
ఒక్క రూపాయి కూడా నేను ఈ డాక్టరేట్ కోసం అంటూ ఖర్చు పెట్టలేదు, డబ్బులు పెట్టి కొనుక్కోలేదు.
கிளம்பிட்டேன் கோயம்புத்தூர்.
ఎందుకంటే అలా జరిగాయి కాబట్టి ఈ విషయాన్ని నేను ఇంత గుద్ది మెన్షన్ చేసి మీ అందరికీ చెప్తున్నాను.
வெளியிலே வர முடியா? ஆ,
ఆఫ్టర్ that ఏంటంటే వాళ్ళు 2 వీక్స్ అయింది నాకు కన్ఫర్మేషన్ రాలేదు.
ஹோட்டலில் நைட்டு காலையில்
సో నేను అనుకున్నాను ఏదో అయిపోయింది, పోతే పోయింది లేదు, రాకపోతే మనకేం నష్టమేం లేదు కదా అని అనేసి వదిలేశాను.
வந்துட்டோம். நைட்டு
కరెక్ట్గా 16th day నాకు మెసేజ్ వచ్చింది, You are eligible for doctorate, honorary doctorate.
வீட்டில் சாப்பிட்டு கஞ்சி கூட போய் சாப்பிட்டோம்.
Honorary doctorate, this is also have to mention. Honorary అంటే రంగస్థలానికి నేను చేసిన విశిష్ట సేవలను గుర్తించి వాళ్ళు నాకు హానరీ డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా డాక్టరేట్ అంటే పిహెచ్డి చేసిన వాళ్ళకి ఇస్తారు. ఏదో ఒక థియేటర్ ఆర్ట్స్ మీదనో లేదా ఒక స్టడీస్ మీదనో పిహెచ్డి చేస్తే డాక్టరేట్ ఇస్తారు. బట్ ఇది రంగస్థలానికి నేను చేసిన సేవలకు నాకు గుర్తించి ఇచ్చిన honorary doctorate. This is an honorary of doctorates. So అందువల్ల నేను తీసుకోవడానికి ఇష్టపడ్డాను, ఇంప్రెస్ అయ్యాను. ఆ డాక్టరేట్ తీసుకోవడం కోసమే 3 రోజులు బట్టి ఊటీలో వెయిటింగ్. ఎందుకంటే మనం కేవలం ఊటీ కోసం పని కట్టుకుని రావాలి అంటే మనం టైం స్పెండ్ చేయలేం. డేట్లు కూడా వదులుకున్నాను. ఇది వరుసగా నేను ఒక 4-3 డేట్స్ ఈ 3 రోజులు నాటకాలు వదిలేశాను. ఎందుకంటే ఎన్నో త్యాగాలకి గుర్తింపు ఈ అవార్డు. ఆర్టిస్ట్ అంటేనే చాలా మిస్ అవుతేనే ఆర్టిస్ట్ అవుతారు. ఇప్పుడు ఇంట్లో పిల్లల్ని వదిలేసి, మన ఫంక్షన్స్ని వదిలేసి, పెళ్ళిళ్ళు వదిలేసి నాటకాలు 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 నాటకాలని ఆర్టిస్టులు వెంట తిరుగుతూనే ఉంటారు నిత్యం. మన ఇంట్లో ఎంత బ్యాడ్ థింగ్ జరిగినా మనం వెళ్ళి మనం ఎంటర్టైన్ చేయాలి ఆడియన్ని. మన ఇంట్లో గుడ్ థింగ్ ఉన్న పెళ్ళి ఉన్నా కూడా వదిలేసి మనం వెళ్ళిపోవాలి, అక్కడ ఎంటర్టైన్ చేయాలి. పిల్లలకి స్కూల్ డేస్ జరిగినా కూడా వెళ్ళలేని పరిస్థితులు కొన్ని నేను ఫేస్ చేశాను. మా అబ్బాయి చదువుకుంటే స్కూల్ డే కూడా వెళ్లకుండా, అమ్మ అందరు పేరెంట్స్ వస్తున్నాను రా అమ్మ అని అంటే రాలేకపోయిన పరిస్థితులు కూడా ఫేస్ చేశాం. అటువంటి త్యాగాలకు ప్రతిఫలం ఈ అవార్డు. అందుకని ఇలాంటి అవార్డ్స్ మళ్ళీ మళ్ళీ మనకు రావు, తీసుకోవాలంటే కూడా రాసి పెట్టి ఉండాలి. సో నేను డబ్బులు పెట్టి కొనుక్కోలేదు, కష్టానికి గౌరవించి వచ్చిన అవార్డు కాబట్టి ఇంత ప్రెస్టీజియస్ అవార్డు తీసుకోవడానికి 3 రోజుల ముందు మేము ఊటీ వచ్చి ఇక్కడ స్టే చేసి తీసుకోవడం జరిగింది. సో ఈ అవార్డు రావడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నేను కృతజ్ఞతలు చెప్పుకోవాలి. విద్య నేర్పిన గురువులందరికీ నేను కృతజ్ఞతలు చెప్పుకోవాలి. నా బెటర్ హాఫ్ సత్యబాబు గారికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. నెక్స్ట్ నా డోలకిస్ట్ వీర్రాజు అన్నయ్యకి thanks చెప్పుకోవాలి. నెక్స్ట్ నన్ను అసలు ఫస్ట్ ఈ అవార్డుకి ప్రపోజ్ చేసిన దశక రమేష్ గారికి thanks చెప్పుకోవాలి. నెక్స్ట్ నా ప్రాణం, నా ఊపిరి మీరే, ఎవరు ఆడియన్స్, ప్రేక్షకులు, నా కళాభిమానులు, మీ అందరికీ నేను ఈ అవార్డుని అంకితం చేస్తున్నాను. అలాగే మీ అందరూ కూడా ఈ అవార్డు, ఈ ఫంక్షన్ అంతా చూసి మీ అందరి బ్లెస్సింగ్స్ నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి నుంచి I'm doctor Rathnasree artist అని చెప్పుకోవడానికి గర్వంగా ఫీల్ అవుతున్నాను. Thank you, love you so much. And ఇక్కడ ఇంకోటి కూడా చెప్పుకోవాలి, not only doctorate I received from the United Nation International Peace Council, but also Bharata Kalaratna I also received. భారత కళారత్న అనే అవార్డు కూడా నాకు ఇవ్వడం జరిగింది. సో ఈ రెండిటికి కూడా ఆ ఏలేశ్వరి అమ్మవారి ఆశీర్వాదం, అంటే దీనికి ప్రపోజ్ చేయడానికి దశక రమేష్ గారి కృషి అండ్ నేను చేసిన సేవలు, వీటన్నిటికీ కూడా I'm very blessed. చాలా చాలా ఆశీర్వదించబడ్డాననే చెప్పాలి. భగవంతుడి ఆశీర్వాదం, మీ అందరి ఆశీర్వాదం, నా తల్లిదండ్రుల ఆశీర్వాదం. Thank you, thank you so much. నేను చాలా హ్యాపీలో ఉన్నాను. ఈ హ్యాపీనే మీ అందరితో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేశాను. Okay, bye, love you.
Bharata Kalaratna Award, Dr. Gutti Nagaratnamma. Now our esteemed chief guest Sumitra Maruti Doge is receiving her Doctor of Social Service.